Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. మెగాస్టార్ Chiranjeevi ఓవైపు విశ్వంబర మూవీ చేస్తూనే మరోవైపు తను చేయబోయే సినిమాలను ఫైనల్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య దసరా దర్శకుడు Srikanth Odela తో సినిమా చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. అలాగే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఓ భారీ చిత్రం చేసేందుకు ఓకే చెప్పారని టాక్ వినిపిస్తోంది. అయితే ఈ మూవీని ఇంకా ఫైనల్ గా అనౌన్స్ చేయలేదు. అలాగే డైరెక్టర్ బాబీ కూడా చిరు కోసం కథ రెడీ చేస్తున్నారు. ఇలా యంగ్ డైరెక్టర్స్ తో మెగాస్టార్ సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే చిరు కోసం బాలీవుడ్ బ్యూటీని రంగంలోకి దింపాలని అనుకుంటున్నారట. ఈ వార్త ఆసక్తికరంగా మారింది. బాలీవుడ్ బ్యూటీని చిరు నటించే ఏ మూవీ కోసం దింపాలనుకుంటున్నారు? ఇంతకీ ఆ బాలీవుడ్ బ్యూటీ ఎవరు? మెగాస్టార్ Chiranjeevi తో Srikanth Odela serious action thriller చేయాలి అనుకుంటున్నారు. Chiranjeevi కూడా యాక్షన్ థ్రిల్లర్ మూవీ చేసి చాన్నాళ్లయింది. అందుకనే ఈ స్టోరీ చెప్పగానే చిరు ఇంప్రెస్ అయ్యారట. వెంటనే సినిమా చేస్తాను అని మాట ఇచ్చారు. అంతేకాకుండా ఫోటో సెషన్ చేసి మరీ ఈ మూవీ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో రక్తపాతం ఎలా ఉండబోతోందో పోస్టర్లో చూపించారు. దీంతో చిరు ఏ క్యారెక్టర్లో కనిపించబోతున్నారు, అసలు కథ ఏంటి అనేది మెగా ఫ్యాన్స్ లోనే కాదు మూవీ లవర్స్ లో కూడా క్యూరియాసిటీని పెంచేసింది. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ సినిమాలో చిరుకు జంటగా నటించేందుకు బాలీవుడ్ బ్యూటీ రాణి ముఖర్జీని రంగంలోకి దింపాలి అనుకుంటున్నారట. ఇదే విషయం డైరెక్టర్ Srikanth Odela Chiranjeevi కి చెబితే వెంటనే ఆయన ఓకే చెప్పేశారట. చిరు Rani Mukerji జంటగా స్క్రీన్ పై చూడటానికి బాగుంటుంది అనటంలో డౌటే లేదు. అయితే రాణి ముఖర్జీని కాంటాక్ట్ చేయాలి. చిరుతో సినిమా అంటే Rani Mukerji ఓకే చెప్పొచ్చు. ఇంతవరకు ఈ బ్యూటీ తెలుగులో నటించలేదు. ఇప్పుడు బాలీవుడ్ అంతా టాలీవుడ్ పై ఫోకస్ పెట్టింది. అలాంటిది తెలుగు నుంచి ఆఫర్, అది కూడా మెగాస్టార్ Chiranjeevi కి జంటగా అంటే రాణి నో చెప్పకపోవచ్చు. అయితే ఈ ప్రపోజల్ హైదరాబాద్ లోనే ఉంది. త్వరలోనే కాంటాక్ట్ చేస్తారు అని టాక్. మరి Rani Mukerji ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.